సో మన ఇండియాలో పిల్లలు ఎవరికి మనం కోవిడ్ వ్యాక్సిన్ ఇవ్వలేదు మనం. సో ఆ పిల్లలకి కొంతమందికి యాంటీబాడీస్ పాజిటివ్ ఉన్నాయి, అంటే వాళ్ళకి కూడా కోవిడ్ వచ్చింది ఆ టైంలో. సో అటువంటి కోవిడ్ సీరో పాజిటివ్ చిల్డ్రన్ కొంతమంది కొంతమంది అందరూ కాదు, ఒక percentage of small percentage of children they are going into immune dysregulation. ఈ కోవిడ్ యాంటీబాడీస్ పెరగటం వలన కొంతమంది పిల్లలకి ఆ ఇమ్యూన్ డిస్రెగ్యులేషన్ రావటం వలన ఇమ్యూన్ సిస్టమ్ అతలాకుతలమైపోయి వేరే వేరే జబ్బులు కూడా రావటం వలన ప్రాబ్లమ్స్ని చూస్తూ ఉన్నాం. సో ఎప్పుడైతే జలుబు దగ్గు కానీ జ్వరం కానీ తగ్గని పక్షంలో ఈ అంశాన్ని కూడా మేము మనసులో పెట్టుకొని అవసరమైతే దానికి సంబంధించిన ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ చూసుకుని అవసరమైతే దానికి తగు వైద్యం ఉంది.